అంటే మన గార్డెన్లో పెట్టుకోవడానికి ప్లేసే లేదు. ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి మన గార్డెన్ ఎలా ఉందో. మొత్తం ఇంకా అలివేసినాయి మాట మొత్తం అంతా కూడాని. అసలు ఏమి అంటే మనిషి ఆ గార్డెన్ లోపల కొంచెం ఎదురుకెళ్తే కనబట్టలేదు అనమాట, అంతలా ఉంది. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక నేను అంటే మొన్న చూసారు కదా, nursery వెళ్ళాను కదా, జపోటికా ఫ్రూట్ ప్లాంట్ అది చూసారు కదా, తీసుకుందామని అనుకున్నానండి. చిన్న మొక్క ఏమైనా ఉంటుందేమో గ్రాఫ్టెడ్ వెరైటీ అని. అయితే ఇంకా చిన్న వాళ్ళు తేలేదంట, చైనా వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీసుకొస్తామండి. అసలు మన వెదర్కి ఇవి సూట్ అవుతాయా లేదా అని ముందు తీసుకొచ్చాం. కానీ అక్కడ వెదర్ మీద ఇక్కడ మన ఇండియా వెదర్కి వచ్చేసరికి అవి స్వీట్గా ఉన్నాయండి. అక్కడ మేము టేస్ట్ చేసాం కానీ పుల్లగా ఉన్నాయి అని చెప్పారు. నిజంగా నేను కూడా టేస్ట్ చేశానండి. ఫ్రూట్ అయితే అసలు రియల్లీ ఎంత టేస్టీగా ఉందంటే, నోరంతా ఎంత స్వీట్గా ఉందంటే అసలు భలే అనిపించిందండి. జ్యూస్ కానీ అలా కాండానికి నేను ఎప్పుడూ ఎక్కువగా షార్ట్లో చూసేదాన్ని, అదే వేరే కంట్రీస్లో ఉన్నప్పుడు plants అవి మన ఇండియా వచ్చినాయండి. ఇంకా అంటే ఇంకా చిన్న మొక్కలు కూడా తీసుకొస్తారంట గ్రాఫ్టెడ్ వెరైటీ. కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉన్నాయి. ఓ మాదిరి మొక్కలు అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఉన్నాయి. అంటే ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు కూడా ఏదైనా ల్యాండ్లో పెంచుకోవాలి రేర్ రకాలు అనుకుంటే కనుక అవి ఒకసారి చూడండి. శివాంజి nursery లో ఉన్నాయి, తిరుమల nursery లో కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మీకు ఏంటంటే నేను రెండు nursery లు చెప్పాను కదా, రెండు కూడా పర్వాలేదు, మనకి ఏది అనుకూలంగా అంటే రేర్ కలెక్షన్ ఫ్రూట్స్ కలెక్షన్ అయితే తిరుమల nursery లో బాగున్నాయి, అవి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను కొన్ని మొక్కలు అయితే షాపింగ్ చేశానని చెప్తున్నాను కదా, అవి ఏంటంటే రెడ్ నిమ్మ అండి. రెడ్ నిమ్మ నాకు అవి కింద ఉండిపోయింది నా కాయ, నిమ్మకాయ రాలిపోయింది, కోసి చూపిందాం అనుకున్నాను. ఇది రెడ్ నిమ్మ చెట్టు అండి. ఇది కూడా మన దగ్గర లేదు. ఓ నిమ్మ చెట్టు రెండు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడు, రెండు కాదు నాలుగు రకాలు ఉన్నాయి మన దగ్గర. కమలా ఫ్లేవర్ తోటి ఒకటి, వెరగెట్ నిమ్మ ఒకటి, మామూలుగా నిమ్మ ఒకటి, తైవాన్ నిమ్మ ఒకటి. ఇది ఐదో మొక్క మాట మనం తెచ్చుకున్నదే. ఇది తిరుమల nursery లో తీసుకున్నాను ఈ నిమ్మ, స్వీట్ నిమ్మ. అలాగే మీకు తెలుసు కదా మిరియాలు బుష్ వెరైటీ. నా దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకో ముందు ప్లాంట్ కూడా కొంచెం ఏమైందో తెలీదు, డిస్టర్బ్ అయింది. ఇప్పుడు అడిగితే వాళ్ళని ఏమనంటే కొంచెం సెమీ షేడ్లో పెట్టండి, వాటర్ ఎక్కువ ఇవ్వద్దని చెప్పారు. సరే ఈసారైనా బతికిందాం, మన దగ్గర ఉండాలి అని చెప్పేసి తీసుకొచ్చాను. చూద్దాము. మిరియాలు మిరియాల మొక్క, ఇది బుష్ వెరైటీ మాట, వైన్ రకం కాదన్నమాట అండి ఇది. ఇంకా యాపిల్ మొక్క, ఇంకా యాపిల్ మొక్క వచ్చేసరికి మీకు తెలుసు కదా ఇప్పుడు తెలంగాణలో అది ఈల్డ్ అది తీసుకుంటున్నారు. ఇది కూడా నేను తిరుమల nursery లోనే తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ గ్రాఫ్టెడ్ వెరైటీ అనుకుంటున్నాను, గ్రాఫ్టెడ్ మరి లేకపోతే గ్రాఫ్టెడ్ అనే అనుకుంటున్నాను. ఈ కవర్తో ఇలా కట్టుంది కాబట్టి ఇది కూడా గ్రాఫ్టెడ్ వెరైటీనండి. ఇది ఏంటంటే రామాఫలం, ఇదేమో యాపిల్ మొక్క, ఇదేమో రామాఫలం. ఇంకా నెక్స్ట్ మన టెర్రస్ గార్డెన్లో ఇంకా యాపిల్ కూడా కాయిస్తే బాగుంటుంది. అసలు ఇది సిమ్లాలో కాసేది, కాశ్మీర్ సైడ్ అటు సైడ్ చలికి కాస్తాయి, అయితే మన వెదర్కి కాస్తాయని చాలామంది డౌట్ ఉండొచ్చు. అయితే ఆ కాసే యాపిల్ వేరండి, ఈ యాపిల్ వేరమాట. అంటే వీటికి అంటే రెండు రకాలైతే మనకి ఆంధ్రాలో తెలంగాణలో కాస్తున్నాయన్నమాట. యాపిల్లో రెండు రకాలు ఉన్నాయి. నేను ఇది తీసింది డబల్ నైన్ ఏదో ఉంది, దీని పేరు నేను మర్చిపోయాను, నెక్స్ట్ ఎప్పుడైనా మీకు చెప్తాను. అయితే దీన్ని కూడా నేను ఇప్పుడు రీపాటింగ్ చేయాలన్నమాట. రీపాటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ప్లాంట్ గ్రోత్ అది ఎలా ఉందనేది. ఇదేమో రామఫలం, మన దగ్గర హనుమాన్ ఫలం ఉంది, లక్ష్మణ ఫలం ఉంది, సీతాఫలం ఉంది. ముందు కాయడం ఎలా ఉన్నా కానీ ఆ plants అనేవి మన టెర్రస్ మీద ఉన్నాయా లేదా ముందు, ఆ తర్వాత కాయించడం అనేది సెకండ్ అనుకోండి. ఇదైతే రామఫలంలోనే ఇది కొంచెం డిఫరెంట్. అంటే ఎలా ఉంటుంది అంటే ఏంటంటే ఇది కొన్ని సాఫ్ట్గా ఉంటాయి, పైన అంతా తొక్క నునుపుగా ఉంటుంది. రామఫలంది మామూలుగా మన అంటే మన మామూలుగా మన పళ్ళు అయితే మనం చూస్తూ ఉంటాం కాబట్టి రోడ్ సైడ్ అయితే అమ్ముతారు కదా. అయితే ఇది అలా కాదు, కొంచెం రోజ్ లైట్ పింక్ బేబీ పింక్లో అలా ఉండంట, కొంచెం గొనుపు గొనుపుల కింద పైన అంతా ఉంటుందంట. అతను చెప్పడం అయితే ఇది కొంచెం వేరే రకమండి అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇమ్మన్నాను. ఇది తిరుమల nursery లోనే తీసుకున్నాను. ఇది తిరుమల nursery, ఇది మొత్తం ఈ నాలుగు మొక్కలు కూడా తిరుమల nursery లో తీసుకున్నానండి. ప్లాంట్ వచ్చి ఎంతెంత పడ్డాయంటే నాకు ఇది ఫోర్ హండ్రెడ్ చెప్పారండి. ఇది ఇది ఫోర్ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్, టూ హండ్రెడ్ పడింది. మరి యాపిల్ నాకు ఐడియా లేదు అది, అంటే ఆ హండ్రెడ్లో మిరియాలదేమో హండ్రెడ్ పడ్డది, ఇదేమో త్రీ హండ్రెడ్ ఎంత పడింది, త్రీ ఫిఫ్టీయో త్రీ ఫిఫ్టీ పడినట్టుంది ప్లాంట్. ఇది ఎర్రనిమ్మ మాట, పూత లేదు ఏమీ లేదు. అంటే ఆ పక్కన ఉన్న అన్నిటిలోనే ఉన్నాయి. ఆ కాయ చూపించడానికి అంటే రెడ్ నిమ్మ కాదా అని నాకు మళ్ళీ డౌట్ వచ్చి అడిగితే ఆ కాయ కోసి ఇచ్చారన్నమాట. అదే లైన్లో ఉన్న చెట్టు ఇది పూత రాలేదు, మన దగ్గరికి వచ్చాక వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. nursery కి ఎప్పుడైనా వెళ్తూ ఉంటానండి, nursery మాకు పక్కనే కాబట్టి కడుపులంకే కాబట్టి వెళ్తుంటాను. ఈ మధ్య అయితే చాలా తక్కువ తగ్గించేసాను అనమాట వెళ్ళడం అయితేనే. అంటే మన గార్డెన్లో పెట్టుకోవడానికి ప్లేసే లేదు. ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి మన గార్డెన్ ఎలా ఉందో. మొత్తం ఇంకా అలివేసినాయి మాట మొత్తం అంతా కూడాని. అసలు ఏమి అంటే మనిషి ఆ గార్డెన్ లోపల కొంచెం ఎదురుకెళ్తే కనబట్టలేదు అనమాట, అంతలా ఉంది. మొత్తం మీద ఏదైతేనండి మన terrace garden అయితే ఒక చిట్ట అడవిలాగా అయింది. వర్షాకాలం వస్తే అంతే, మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి కొంచెం తగ్గుతూ ఉంటాయి కదా ఇంకా అన్నీని. మనకి ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో పెండలం ఇవన్నీ రొట్టెలా పెరిగిపోతాయి, చిక్కుడు పాదులు, బీరపాదులు, అలాగే ఆనపకాయ పాదులు, కాయలు బాగా వస్తాయి కాబట్టి కొంచెం పాదు కూడా బాగా పాగుతుంది. ఇదిగోండి నేనైతే తీసుకున్నవి ఇవి మాట. నేను శివాంజీ nursery కి ఎందుకు వెళ్ళానంటే బోన్ మిల్ కోసం అని వెళ్ళాను. శివాంజీ nursery లో బోన్ మిల్ తీసుకుంటాను అనమాట, అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాను. ఇదిగోండి మనకి అన్నిటికీ కాకరకాయకి, బీరకాయకి, టమాటాలకి, అంటే ఫ్రూట్స్ మొక్కలకి, అలాగే వెజిటేబుల్ మొక్కలకి, ఫ్లవర్స్కి, ప్లా మళ్ళీనేమో ఇండోర్ plants కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఆంథూరియం అది ఉంది కదా ఇక్కడ plants, వీటన్నిటికీ ఇంకా ఏ టు జెడ్ అండి. పెండలం కానివ్వండి, బంగాళదుంప కానీ, అంటే బాగా ఊరుతుంది దుంప, వేరు మొక్క ఒక వేరుకి అన్ని కావాల్సినవి అన్ని పోషకాలు అందుతాయి అన్నమాట. కాబట్టి మొక్క కూడా రూట్ వ్యవస్థ బాగుందనుకోండి, మొక్క ఏపుగా పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది. ఏదైనా అంటే పెస్ట్లు కానీ ఏమైనా ఎఫెక్ట్ వచ్చినా కూడా తట్టుకోగలుగుతుంది అన్నమాట. బోన్ మీలే ఇమ్మని ఏమి చెప్పను, మీ ఇష్టం, దాని ప్లేస్లో మీరు ఏమైనా మార్చుకుని ఇచ్చుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు ఇవి అయితే తీసుకున్నాను. ఇది ఎంత వచ్చి పడిందంటే ఈచ్ వన్ వచ్చి వన్ థర్టీ ఎయిట్ పడిందా, వన్ థర్టీ నూట ముప్పై పడిందండి. ఇది ప్యాకెట్ వచ్చి టూ కేజీస్ అంతే, రెండు కేజీలండి, నూట ముప్పై పడింది. నేను తీసుకున్నాను అనమాట శివాంజీ nursery లో. ఇంకా వాళ్ళ దగ్గర కూడా బ్లూబెర్రీ అది కూడా ఉంది. ఇంకా అంటే పిందులు లేవు మనకి, కొంచెం ఎలా ఉంటుందో ఏంటో మన ఏరియాకి అసలు కాస్తాయో కాయవో అని కొంచెం ఆలోచించాను నేను తీసుకోవడానికి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట నా మైండ్లో plants, అవి ఒక రెండు తీసుకుంటే ఇంకా తీసుకోనండి, అలా అంటూనే ఉంటాను, ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉంటాను. కానీ ఇంక ఈసారి తీసుకోలేండి, ప్లేస్ కూడా ఇంకేమీ లేదు పెట్టడానికి, వెజిటేబుల్స్ అవి పెట్టడానికి కూడాని. ఇంక కాబట్టి ఇక్కడతో ఆఫ్ చేసేస్తాను. యాపిల్ అయితే మటుకి కాయిస్తే బాగుంటుంది అనిపిస్తుంది మనకు కూడా, ఈ వెదర్కి కాస్తుందేమో అనుకుంటున్నాను. ఫుల్ హ్యాపీగా ఉంది. యాపిల్ మొక్క అయితే దొరికింది కదా మన టెర్రస్ మీద, చక్కగా కాయించవచ్చు, చూద్దాము. ఇంకా దీనికైతే పెద్ద కంటైనర్లు అనేవి సెలక్షన్ అనేది మీకు తెలుసు కదా, నేను ఈ ఫ్రూట్ టబ్స్ వాడతాను కదా, ఈ టబ్స్కే ఇంకా ఉన్నాయి, అందులోనే పెట్టేస్తాను అనమాట. అయితే మీకు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఏదైనా మొక్కలు తీసుకుంటున్నప్పుడు పూతతో ఉంటే బెస్ట్ అని. అదొకటి అండి. ఒకవేళ పూత లేకపోయినా కానీ మనకి గ్రాఫ్టెడ్ వెరైటీ కాదా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటే ఇదిగోండి ఇలా మనకి ఇవి ఉంటాయన్నమాట. గ్రాఫ్టెడ్ కాదు అనుకుంటే మనకి డైరెక్ట్ ఉంటుంది మొక్క, ఇలా మధ్యలో ఇదిగోండి ఇలాగా సీడ్ తోటి కట్టినవి అయితే డైరెక్ట్ వచ్చేస్తాయి, ఇలాగా ఉండవన్నమాట. ఇలా మన గ్రాఫ్టెడ్ అయితేనే, అంటుకట్టినవి అయితేనే మనకి కొంచెం క్రాప్ అనేది వస్తుంది అన్నమాట. అంటే ఎయిర్ లేయరింగ్ చేస్తారు కదండి, అలా చేసిన మొక్కలు కానీ లేదంటే ఇలా గ్రాఫ్టెడ్ వెరైటీ కానీ మనం తెచ్చుకుంటే సరిపోతుంది. వాళ్ళే చెప్పేస్తున్నారు, మనం అడిగి తెలుసుకుంటే మంచిది. ఇది గ్రాఫ్టెడ్ కాదంటే వాళ్ళే మనకు చూపిస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ కవర్ తోటి ఇది ఇలా కట్టు ఉంది కదా, గ్రాఫ్టెడ్ వెరైటీ అని చెప్పేసి ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట plants. ఇవి ఒకసారి చూసుకుంటే మన టెర్రస్ మీద మనం తెచ్చి పెట్టుకోవచ్చు. సీడ్ తోటి అనుకోండి మనకి ఫైవ్ ఇయర్స్ అయినా ఏమో మన లక్కని బట్టి, అంటే మన కింద అయితే ల్యాండ్లో అయితే ఖచ్చితంగా క్రాప్ వస్తుంది సీడ్ అయితేనే, ఒక త్రీ ఇయర్స్కైనా ఫైవ్ ఇయర్స్కైనా. అదే మనం టబ్బుల్లో పెట్టి అయితే ఖచ్చితంగా గ్రాఫ్టెడ్ వెరైటీ తీసుకుంటేనే నేను బెస్ట్ అని చెప్తాను. ఇదిగోండి రామాఫలం అయితే చూద్దాము నెక్స్ట్ ఇయర్ మరి ఏమన్నా అంటే ఇంకా పెద్ద కంటైనర్లో పెట్టుకోవాలి. మన దగ్గర గోల్డెన్ సీతాఫలం కూడా ఉంది, మామూలు సీతాఫలం కూడా ఉంది. కానీ నాటు వెరైటీ బాగా ఈజీగా ఈల్డ్ వస్తుంది. గోల్డెన్ది కూడా తక్కువ రావడం, అంటే అది వస్తుంది, మొక్క కొంచెం పెరగడానికి టైం పడుతుంది అన్నమాట అండి గోల్డెన్ సీతాఫలం అయితేనే మన టెర్రస్ మీద. ఇప్పుడు మన దగ్గర ఉన్న రకాలైతే చూపించాను కదా, పాత plants కూడా ఇంకొకసారి ఎప్పుడైనా వీడియో తీస్తాను చూడండి. ఇవండి ఇవైతే ఈరోజైతే కలెక్షన్ అయితే నేను వెళ్ళి తెచ్చుకున్నవి, nursery కి వెళ్ళి తెచ్చుకుని ఇవే మాట. చామంతి అంటలు తెచ్చుకుందామని కొంత వెళ్ళాను, గ్రీన్ కలర్ చామంతి ఇవన్నీ వస్తున్నాయి కదా. అదే మనకి హైదరాబాద్లో అదే ఉన్నాం అనుకోండి, చక్కగా అక్కడ మనం సి సిటీజీ వాళ్ళ దాంట్లో జాయిన్ అయ్యి చక్కగా మొక్కలు అన్నీ షేరింగ్ అది ఉంటుంది. మేమేమో ఎక్కడో లాంగ్లో ఉంటాం కాబట్టి కుదరదు కదా, అంత దూరం నుంచి మాకు మొక్కలు రావు కూడా, వచ్చినా అవి డిస్టర్బ్ అయిపోయి పోయి అవి ఉంటున్నాయి. అదే అనిపిస్తూ ఉంటుంది. చక్కగా స్ట్రాబెరీ మొక్కలు కానీ గ్రీన్ కలర్ చామంతి మొక్కలు కానీ అలా షేరింగ్ అయితే నాకు భలే అనిపించింది.
నేనైతే ఇప్పుడు అసలు చామంతి మొక్కల కోసం అని వెళ్ళాను, కానీ చామంతి మొక్కలు అవి ఇంకా వాళ్ళు అంటే ఇంకా లేవు. నేను వెళ్ళిన nursery లు రెండు మూడు చూసాను కానీ ఎక్కడ చామంతి మొక్కలు లేవు. ఇంకొక నెల పడుతుందేమో మంచిగా రావడానికి చామంతి పువ్వులు అయ్యి మొక్కలు అయ్యి. సరే నెక్స్ట్ మళ్ళీ వెళ్దాము, మళ్ళీ వెళ్ళినప్పుడు తీద్దాంలే అని చెప్పేసి అనుకున్నానండి. ఇదండి నాకైతే నచ్చినాయి మన గార్డెన్లోకి మళ్ళీ కొత్త మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇదండి ఇంకా మన గార్డెన్లోకి అయితే కొత్త మొక్కలు అయితే వచ్చేసినాయి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇవి ఎలా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.